Gemini comedy, Gemini మ్యూజిక్లో యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్నారు విజయ్ కరం. ఆ తర్వాత గువ్వా గోరింక, ప్రేమ ఎంత మధురం సీరియల్స్లో రోహిత్గా చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని ప్రస్తుతం జీ తెలుగులో ఉమ్మడి కుటుంబం అనే సీరియల్లో వన్ ఆఫ్ the main లీడ్గా అలరిస్తున్నారు. కరం చాలా కాలంగా యాంకర్ డాలీతో ప్రేమలో ఉన్నారు. ఇద్దరు జెమినీ కామెడీలో ఎన్నో షోస్ కలిసి చేశారు. Dolly social media, business pages ద్వారా ఎక్కువ మందికి సుపరిచితమే. అయితే ఈ కపుల్ రీసెంట్గానే పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. ఐదు రోజుల పాటు కరం డాలీల వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా జరిగాయి. వారి వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ కూడా చాలానే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. పెళ్లి తర్వాత ఈ రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారు కొత్త జంట. ఆ వ్రతానికి పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. ముద్దమందారం ముద్దమందారం సీరియల్ జంట పవన్ సాయి, తనూజ, డాలీ కరంల బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. వారిద్దరు కూడా పెళ్లికి, వ్రతానికి హాజరయ్యారు. ఆ ఫొటోస్ నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.